కువైట్లో వర్షం, అందుకే ఫిఫ్టీ పర్సెంట్ రాలేరు అని నేను అనుకుంటున్నాను అండి. ఫిఫ్టీ పర్సెంట్ రాలేరు జనాలు. చూడండి, ఇదే మస్జిద్, మా మస్జిద్ మా మస్జిద్ ఇదే. మేము ఇక్కడనే పనిచేస్తాం. మేము ఇక్కడ ఈరోజు జనాలు ఎక్కువ వస్తారని చెప్పేసి పార్సల్ మాయి మా కంపెనీ అన్నట్టు. ఇది గవర్నమెంట్ది, అలా తమిళ వాళ్ళు తెప్పించింది. అయితే ఈరోజు జనాలు ఎక్కువ వస్తారని చెప్పేసి మేము తెప్పించాము. అయితే వర్షం పడ్డ వర్షం పడడం వల్ల లేకపోతే ఎందుకో తెలియదు, కానీ వర్షం పడడం వల్ల అనుకుంటా దానివల్ల జనాలు అయితే ఎక్కువ రాలేరు. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాలేదు. చూడండి ఎంత తక్కువ అంటే మరీ తక్కువ అయిపోయింది. అయితే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క పార్సల్ ఇచ్చామన్నట్టు. అక్కడ లైన్ కనబడుతుంది లాస్ట్ చూడు, ఆ లైన్ మొత్తం ఖాళీ, జనాలే సార్ రానే రాలేదు. మొత్తం అయితే పార్సల్ అంతా వేస్ట్ అయిపోయినాయి. ఒక్కొక్కళ్ళకి పోయేటప్పుడు ఎక్స్ట్రా పట్టుకెళ్తారు. అయితే ఎవరైనా సరే మీరు కువైట్లో ఉన్నా ఇండియాలో ఉన్నా ఎక్కడైనా సరే మీకు ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ మాత్రం చేయండి. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియో చెప్పాను కదా, లైక్ చేస్తున్నారంటే ఒక పది మందికి ఎక్కువ వెళ్తుంది. ఎవరైనా రావా రావాలనుకుంటే రాగలుగుతారు. ఇక్కడికి మీకు ఏం లేదండి, మీరు ఒక లైక్ చేస్తే సరిపోతుందండి. జనాలు అయితే ఎవరు రావట్లేదు. చూడండి మొత్తం ఖాళీ, ఎంత ఏంటంటే వెళ్ళిపోతున్నారు. అయితే ఇట్లా నార్మల్గా అన్నం రైస్ వేస్ట్ పడేయడం వల్ల ఫాయిదా లేదు కదండి. చూడండి ఏ విధంగా అన్నం వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఒక్కలకు ఒక్కొక్క పార్సల్ దొరికింది అందుకని చెప్పేసి అలా చేస్తున్నారు, లేకపోతే లేదు కదా. Please subscribe my videos and ఖచ్చితంగా మాత్రం లైక్ చే లైక్ మాత్రం చేయండి. Please support me. Subscribe my videos, please support me.